అబ్బరకొండు చేవెళ్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్ సేతులకు వచ్చి గులాబీ కొమ్మలు, కమలం కొమ్మలు వచ్చి ఊసి పడుతున్నాయి వాళ్ళు. అవును, మళ్ళా సార్ అంటే చేవెళ్ల నియోజకవర్గంలోని అన్ని పార్టీలకి పానం. గందుకే సార్ నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ఏరేరే పార్టీలో కూడా కాయిషి పడతారు. గందుకే ఇగో మొయినాబాద్ మండలంలోని సూరంగల్ గ్రామానికి చెందిన గులాబీ కారు లీడర్ యాదగిరి చారి వచ్చి కార్లకెంచి ఎడమకాలు బయటకు తీసి కాంగ్రెస్ పార్టీలో కుడికాలు పెడితే ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్ కాంగ్రెస్ కండువను మెడలు కప్పి హస్తం పార్టీలో కలుపుకున్నాడు. ఇక అట్లనే చాకల్గూడ గ్రామానికి చెందిన బీజేపీ పార్టీల నాయకులు ప్రవీణ్, రాఘవేందర్, కుమార్, నవీన్, రమేష్, ఆనంద్, కుమరాయలతో పాటు ఇంకా వాళ్ళ మద్దతుదారులు 10 మంది కూడా కాంగ్రెస్ లోకి వస్తే వాళ్ళకు కూడా మెడల చేతి గుర్తు కండువాలను కప్పి హస్తం పార్టీలకు ఆహ్వానం పలికిండు ఎమ్మెల్యే కాలే యాదయ్య సారు. ఇక ఇట్లా గులాబీ కొమ్మలు, కమలం కొమ్మలు వచ్చి కాలే యాదయ్య సార్ చేతిలో పడితే మా సార్ చేతి గాలి అట్లుంటది. ఇంకిన్ని రోజులు అయినాక చూడండి, ఆ రెండు పార్టీలు ఉన్న కొమ్మలలో వచ్చి మా ఎమ్మెల్యే సార్ చేతిలో పడతాయి అంటని ఎమ్మెల్యే సార్ అభిమానులు అనుకుంటుండ్రి. ఇక అంతకంటే తొలుత చేవెళ్ల, మొయినాబాద్, షాబాద్ మండలాలకు చెందిన ఓ 52 మందికి వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపించేసి మైనార్టీ మహిళలకు పిరిగి వచ్చిన బట్టలు కుట్టే మిషన్లను పంపించేసిండు ఎమ్మెల్యే కాలే యాదయ్య సారు. అయ్యే కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.